నాకు మొన్న ఒక 70 ఇయర్స్ బామ్మగారు వచ్చారు. ఆమె కంప్లైంట్ ఏంటంటే వణుకొస్తుంది, చేతులలో వణుకొస్తుంది అని. అది ఈ మధ్య స్టార్ట్ అయింది, లాస్ట్ 1 మంత్ 2 మంత్స్ నుంచే నేను గమనిస్తున్నానని చెప్పారు. చాలా పాపం భయపడిపోతున్నారు, కంగారు పడిపోతున్నారు. సో నేనేం అడిగానంటే, ఈ వణుకు మీ ఇంకెవరికైనా ఉందా, మీ ఫాదర్కో మదర్కో ఉందా, వాళ్ళ ఏజ్ అయ్యాక మీరు ఏమైనా గమనించారా అని అడిగాను. వాళ్ళు ఏం చెప్పలేదు. అన్నీ అయ్యాక ఆమెను ఏం అడిగానంటే, మీరు ఏదైనా గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారా అని అడిగాను. వేసుకుంటున్నా సార్ అన్నది. దానికి దీనికి ఏం సంబంధం సార్ అని అడిగారు. గ్యాస్ ట్యాబ్లెట్కి వణుకుకి సంబంధం ఉందండి. గ్యాస్ ట్యాబ్లెట్లలో గట్ మొటిలిటీని పెంచడానికి, అంటే మనం తిన్న ఆహారము కొందరికి పైకి వస్తూ ఉంటుంది కదా తేపుల రూపంలో, అంత గొంతుకొచ్చి ఏదో మంట మంటగా అనిపించడం, లేకపోతే పుల్లటి తేన్పులు రావడం జరుగుతుంది. అలా రాకుండా ఉండడానికి లివోసల్ప్రైడ్ అనే మాత్ర, ఆ ట్యాబ్లెట్ని ప్యాంటోప్రజోల్ ఈ రాబెప్రజోల్ కాంబినేషన్తో ఇస్తారు. Pantoprazole plus levosulpiride, rabeprazole plus levosulpiride. ఈ లీవోసల్ప్రైడ్ వల్ల కూడా వణుకు వస్తుంది. లీవోసల్ప్రైడ్ వల్ల కూడా ఎక్స్ట్రా పిరమిడల్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సార్ నేను ఆ ట్యాబ్లెట్ తెచ్చుకోలేదని చెప్పింది ఆమె. నేను అడిగాను, ఒకసారి ఇంటికి ఫోన్ చేసి వాట్సాప్లో ట్యాబ్లెట్ పెట్టమనండి అని. వాట్సాప్లో ట్యాబ్లెట్ చూస్తే అది ప్యాంటోప్రజోల్ విత్ లీవోసల్ప్రైడ్. నేను అన్నాను, జస్ట్ ఆ ట్యాబ్లెట్ ఆపేసి చూద్దాం ఒక 10 రోజులు అని చెప్పాను. వణుకు తగ్గిపోయింది. సో మీకు తెలియకుండా డాక్టర్ల సలహా లేకుండా ఎక్కువ రోజులు ఈ లీవోసల్ప్రైడ్ కాంబినేషన్ ఉన్న ట్యాబ్లెట్స్ వాడితే వణుకే కాకుండా పార్కిన్సన్స్ డిసీజ్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అన్నెసరీగా అవసరం లేకుండా ఎక్కువ రోజులు గ్యాస్ ట్యాబ్లెట్లు వాడొద్దు.